తెలంగాణ జాతిపిత మన ప్రియతమ నాయకుడు కేసీఆర్ గారి 72వ జయంతి సందర్భంగా బీబీనగర్లో ఈరోజు జయంతి వేడుకల్లో పాల్గొనడం జరిగింది. మరి మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమాన్ని హాజరు అయ్యి మరి దిగ్విజయంగా కేక్ కట్ చేసుకొని అదేవిధంగా అన్నదాన కార్యక్రమం కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. మరి ఇదంతా మా మండల శాఖ ఆధ్వర్యంలో, అదేవిధంగా స్థానిక మాజీ సర్పంచ్ మలగర్ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో జరిగింది. మరి వారికి మొట్టమొదట కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి మనమందరము తెలంగాణ రాకముందుకు ఎట్లుండే, తెలంగాణ వచ్చిన తర్వాత ఎట్లుండని మనం ఆలోచన చేస్తే, తెలంగాణ వచ్చిన తర్వాత మరి కేసీఆర్ గారి నాయకత్వంలో 14 సంవత్సరాలు నిర్విరామంగా పోరాటం చేసి మరి కేంద్రాన్ని మెప్పించి ఒప్పించి తెలంగాణను సాధించుకొని మరి ఈరోజు మరి 10 సంవత్సరాల కాల వ్యవధిలో అద్భుతమైన ప్రగతిని తెలంగాణ రాష్ట్రం చూసింది. మరి తెలంగాణ రాకముందుకు నీటి కష్టాలు, సాగునీటి కష్టాలు, తాగునీటి కష్టాలు, ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడ్డాం, కరెంటు కష్టాలు. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత మరి సాగునీటి కష్టాలని తీర్చడం జరిగింది. అదేవిధంగా మిషన్ భగీరథ ద్వారా సాగునీటి కష్టాలను, మిషన్ కాకతీయ ద్వారా సాగునీటి కష్టాలను తీర్చుకోవడం జరిగింది. మరి గతంలో మరి తెలంగాణ రాష్ట్రం అంతా 62 లక్షల ఎకరాలకే సాగునీరు అందితే, కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 1 కోటి 35 లక్షల ఎకరాల సాగునీరు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా కేసీఆర్ గారి హయాంలో రైతు బంధు 65 లక్షల రైతులకు 73,000 కోట్ల రూపాయల నిధులను రైతు బంధు కింద సాయం అందించడం జరిగింది. మరి కాళేశ్వరం ప్రాజెక్టు, గొప్ప కాళేశ్వరం ప్రాజెక్టు మరి నిర్మించుకున్నాం. అదేవిధంగా పాలమూరు రంగారెడ్డి సాగునీటి ఎత్తిపోతల పథకాన్ని నిర్మించుకున్నాం. ఖమ్మంలో సీతారామ ప్రాజెక్టు నిర్మించుకున్నాం. ఇలా సాగునీటి రంగాన్ని బలోపేతం చేసిన సంగతి మనందరికీ తెలుసు. గతంలో చిన్న ఉదాహరణ, గతంలో తెలంగాణ రాకముందుకు 2014లో కేవలం 68 లక్షల మెట్రిక్ టన్నులే ధాన్యం పండేది. మరి తెలంగాణ రాష్ట్రం పూర్తయిన తర్వాత, రాష్ట్రం వచ్చిన తర్వాత 2024 నాటికి 3 కోట్ల మెట్రిక్ టన్నుల దిగుబడి సాధించినాం. అంటే గతంలో ఒక బస్తా పండిస్తే తెలంగాణ వచ్చిన తర్వాత 4 బస్తాలు పండించిన స్టేజ్కి మన తెలంగాణ రాష్ట్రం జరిగింది. మరి తలసరి ఆదాయం చూసుకున్న 1,24,000 రూపాయల తలసరి ఆదాయం ఉండేది. కేసీఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గడిచిన 10 ఏళ్ల కాలంలో 3,47,000 రూపాయల తలసరి ఆదాయం. ఇవన్నీ ఏంటంటే ఈ లెక్కలన్నీ గణాంకాలు మనం సాధించిన ప్రగతిని చూపిస్తున్నాయి. మరి రాష్ట్రంలో మరి తాగునీటి సమస్య కానీ, సాగునీటి సమస్య కానీ, కరెంటు కష్టాలను కానీ, మరి నిరుద్యోగ సమస్యను కానీ అన్ని రకాలుగా మరి జాతీయ మరి రాష్ట్ర స్థూల ఉత్పత్తి చూసుకున్న గతంలో మనకు 5,000 5,05,000 కోట్లే ఉండేది. మరి తెలంగాణ వచ్చిన తర్వాత 14 లక్షల కోట్ల 53 వేలకు చేరిందనేది మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఇదంతా గణాంకాలు ప్రగతిని నిరూపిస్తున్నాయి. మరి ఈరోజు మరి ప్రగతి శూన్యం అనేది మనం గమనించాలా. 6 గ్యారంటీలు కూడా మరి ఈరోజు అమలు కావడం లేని పరిస్థితి. ఈరోజు చిన్న రైతు ఉదాహరణ, రైతు యూరియా బస్తాలకు లైన్లో నిలబడే దుస్థితి వచ్చింది. యాపులు పెట్టి ఇయ్యాల్సిన పరిస్థితి వచ్చింది. మరి తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు దూరదృష్టితోటి, ముందు దృష్టితోటి మరి దిగుబడి మరి స్టాక్ పెట్టుకునేది యూరియా బస్తాల్ని. మరి ఈ రోజు స్టాక్ లేని పరిస్థితి. మరి కేంద్రంతో 30 సార్లు 40 సార్లు ఢిల్లీకి పోతున్నా, మరి నిధులు తెస్తున్నా అన్న చెప్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ రోజు రైతుల కష్టాలను గమనించాల్సిన అవసరం ఉంది. రైతు బంధు అటకెక్కింది. అదేవిధంగా మరి కళ్యాణ లక్ష్మి కూడా మరి తులం బంగారం ఇస్తాడు, ఆ బంగారం లేదు. మరి అరకొరగా బస్సు ప్రయాణం ఒక్కటి తప్ప వేరే ఏం లేదు. దాన్ని కూడా అరకొర సౌకర్యాలతోటే ఇబ్బందులు పడుతున్న సంగతి మనం అందరం గమనించాలా. అన్ని మరి గ్యారంటీల్ని గాలి కుదిలేసిన ప్రభుత్వం, ఇప్పటికైనా ప్రభుత్వం ప్రజల వైపు దృష్టి మరలించి మరి కేసులు, కుట్రలు, కుతంత్రాలు కాకుండా ప్రజల సంక్షేమం వైపు ప్రయాణం చేస్తే గడిచే మరి 2 సంవత్సరాలన్నా, రాబోయే 2 సంవత్సరాలన్నా మరి ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా ప్రయత్నం చేసుకోవాలని తెలియజేసుకుంటూ, మరి రాబోయేది ఎట్లయినా కేసీఆర్ ప్రభుత్వమే. ప్రజలు కేసీఆర్ ప్రభుత్వాన్ని చూస్తున్నారు, తెలంగాణ ప్రభుత్వం రావాలని ఆకాంక్షిస్తున్నారు. తప్పకుండా మరి విజయ దుందుభి మోగించేది ఖాయం. కేసీఆర్ ప్రభుత్వంలో మళ్ళీ మరి తెలంగాణను ఒక ఉజ్వలమైన భవిష్యత్తు వైపు ప్రయాణం చేసే విధంగా ప్రజలు కంకణబద్దులై ఉన్నారని తెలియజేసుకుంటూ, మరొకసారి కేసీఆర్ గారికి మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలు, మరి బీబీనగర్ ప్రజల తరఫున 72వ మరి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ, జై కేసీఆర్.
జై కేసీఆర్.